బెనారస్లో జార్జెట్ ఐటమ్, బెనారస్ జార్జెట్ ఐటెంలో చాలా బాగుంది. అండ్ శారీలో చూడండి, టోటల్ మనకి మీనాకారి, టోటల్ మనకి మీనాకారి వీవింగ్లో. అండ్ ఇది వచ్చేసి కొంగు. కొంగులో కూడా చూడండి, చాలా బాగుంది. ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. ఒక న్యూ క్రియేషన్ బంచెస్ వీవింగ్లో చాలా బ్యూటిఫుల్ శారీ ఉంది. అండ్ కింద కూడా బార్డర్ చూడండి, బార్డర్ మనకి 1 ఇంచ్ బార్డర్లో చాలా బ్యూటిఫుల్. అండ్ కొంగు పోర్షన్ చూడండి, కొంగు కూడా మనకి బంచెస్ వీవింగ్లో చూడొచ్చు. మొత్తం మనకి బిగ్ పికాక్ అండ్ చూడొచ్చు, నెమలి డిజైన్లో చాలా బ్యూటిఫుల్. పళ్ళు చూడండి, ఫ్యాన్సీ పళ్ళు అనమాట. Semi raw mango, semi raw mango పైన మనకి బార్డర్ కూడా చూడండి, మనకి స్కైలాబ్ బార్డర్ అన్నమాట. బార్డర్ కూడా చాలా బాగుంది కాంట్రాస్ట్లో వచ్చేసి. అండ్ ఇప్పుడు స్కైలాబ్ బార్డర్ డిజైన్స్ కూడా చాలా అంటే చాలా డిమాండ్ చేస్తున్నారు మన కస్టమర్స్. అందులో ఇది వచ్చేసి న్యూ డిజైన్ అయితే చూపించేస్తున్నాం. ఒకటి ట్రెండింగ్ డిజైన్ అయితే తీసుకొచ్చేసాం. లో బడ్జెట్లో, చాలా తక్కువ బడ్జెట్లో అయితే తీసుకొచ్చేసాం. అండ్ శారీ చూడండి, శారీ చూడండి. అండ్ బెటర్ మీరు షాప్ విజిట్ చేస్తే ఇలాంటి శారీస్ మనకి లైవ్లో చాలా బాగుంటాయి. అండ్ చూడొచ్చు, టోటల్ మనకి కాంట్రాస్ట్ పళ్ళు, బెనారస్లో మనకి ఫ్యాన్సీ అనమాట టోటల్ మనకి. అండ్ శారీ చూడండి, అండ్ కొంగు చూడండి, కొంగు మొత్తం మనకి రిచ్ లుక్ అనమాట, రిచ్ కొంగు టోటల్. అండ్ టోటల్ మనకి బెనారస్ వీవింగ్ అనమాట. అందులో కూడా మనకి ఇప్పుడు మార్ష్ మెల్లో ఫ్యాబ్రిక్ పైన, అండ్ మార్ష్ మెల్లో ఫ్యాబ్రిక్ పైన టోటల్ మనకి జామ్దాని ప్రింట్ అని చూడొచ్చు. టోటల్ మనకి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్, సోషల్ మీడియాలో ఇప్పుడు జామ్దాని ప్రింట్ అంటే చాలా వైరల్ నడుస్తున్నాయి. అండ్ ఇది వచ్చేసి కొంగు. అండ్ ఇది కూడా ఇంకొకటి మీకు మార్ష్ మెల్లోనే చాలా బ్యూటిఫుల్ శారీ. అండ్ లోపల డిజైన్ చూడండి, అండ్ మనకి వీవింగ్లో కూడా చాలా బాగుంది. అండ్ బార్డర్ కూడా చూడండి, బార్డర్లో కూడా మనకి అండ్ టోటల్ మనకి ఇలా ఎలిఫెంట్ అండ్ హంస డిజైన్ బార్డర్ ఇప్పుడు చాలా ట్రెండ్ నడుస్తుంది. అండ్ టోటల్ పళ్ళులో చూడండి, మనకి కలంకారీ టైప్ స్టైల్లో అండ్ చూడొచ్చు. అండ్ ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు కూడా చూడండి, మొత్తం మనకి కలంకారీ ప్రింట్లో చాలా బ్యూటిఫుల్ స్టైల్లో బాగుంది పళ్ళు. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్లో కూడా మనకి స్మాల్ ఫ్లవర్ ప్రింట్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్. బార్డర్ కూడా చాలా బాగుంది. టోటల్ ట్రెండింగ్ బార్డర్ అనమాట ఇవి ఇప్పుడు. అండ్ మనకి సోషల్ మీడియాలలో ఇప్పుడు యూట్యూబ్లో వైరల్ డిజైన్స్ మొత్తం ఆఫర్ ప్రైస్లో అయితే చూపించేస్తున్నాం. శారీ మొత్తం డిజైన్ ఇది ఇలా వస్తుంది. అండ్ ఇందులో కూడా కలర్స్ చూడండి, కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ అయితే ఉంటాయి. అండ్ చూడండి, అండ్ టోటల్ రన్నింగ్ కలర్స్ అన్నమాట. డార్క్ కలర్ చార్ట్లో బ్యూటిఫుల్ శారీ లుక్స్ అయితే చాలా బాగున్నాయి. బెటర్ నేను చెప్తున్నాను కదా, స్టోర్ విజిట్ అవ్వండి కచ్చి టెక్స్టైల్కి. చాలా బ్యూటిఫుల్ శారీస్ అయితే అవైలబుల్ ఉంటాయి. అండ్ ఇది కూడా చూడండి, సిక్స్ బ్యూటిఫుల్ కలర్ చార్ట్లో, సారీ, సెవెన్ బ్యూటిఫుల్ కలర్ చార్ట్లో చాలా బ్యూటిఫుల్ అయితే ఉంటాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ
550.
అండ్ చూడొచ్చు, ఇది కూడా మనకు ఓన్లీ 550, 550 రూపాయలకి చాలా బ్యూటిఫుల్ సారీస్ దొరుకుతాయి. అండ్ ఈ రోజు వీడియోలో చూపించిన ఐటమ్స్ టోటల్ ట్రెండింగ్ ఐటమ్స్ అనమాట. మార్ష్ మెల్లో కావచ్చు, డోలా సిల్క్ ఐటమ్స్లో అండ్ క్రష్ టిష్యూలో చాలా, అంటే ఏవైతే వైరల్ నడుస్తున్నాయో అవే ఐటమ్స్ మనకి చాలా ఆఫర్ ప్రైస్లో అయితే చూపించేసాం. ప్రతిదీ సెట్ వైజ్ పర్చేస్ చేయాలి. All over India transport facility ఉంది. అండ్ ఇలాంటి రెగ్యులర్ వీడియోస్ ఇక్కడ నుంచి, ఎందుకంటే ఫిబ్రవరి నుంచి మనకి పెళ్లి సీజన్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి డిసెంబర్ దాకా మనకి సీజన్ సీజన్ కాబట్టి టోటల్ ఆఫర్ ప్రైజెస్ ఈ ఛానల్ నుంచి వస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. అండ్ ఈ రోజు వీడియోలో కూడా ఇంకొక కొత్త డిజైన్స్ వచ్చాయి చూడండి. అండ్ లాస్ట్ వీడియోస్లలో జామ్దాని ప్రింట్ అంటే చాలా వైరల్ నడిచింది. అందులో కూడా మనకి ఇప్పుడు మార్ష్ మెల్లో ఫ్యాబ్రిక్ పైన, అండ్ మార్ష్ మెల్లో ఫ్యాబ్రిక్ పైన టోటల్ మనకి జామ్దాని ప్రింట్.
అని చూడొచ్చు. టోటల్ మనకి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్, సోషల్ మీడియాలో ఇప్పుడు జామ్దాని ప్రింట్ అంటే చాలా వైరల్ నడుస్తున్నాయి. అండ్ ఇది వచ్చేసి కొంగు. అండ్ కొంగులో కూడా చూడండి, టోటల్ మనకి ప్రింట్ అయితే చాలా బాగుంది మనకి జామ్దాని ప్రింట్ అని. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి 1 మీటర్ బ్లౌజ్ అయితే ఉంటుంది, హ్యాండ్స్కి border. And all over sari look చూడొచ్చు మొత్తం మనకి. అండ్ టోటల్ మార్ష్ మెల్లో ప్రింట్లో చాలా బాగుంది. అండ్ బార్డర్ కూడా బ్యూటిఫుల్ అవుతుంది. అండ్ కలర్ చార్ట్ చూడండి. కలర్ చార్ట్ అయితే మాత్రం టోటల్ ఇప్పుడు వైరల్ నడుస్తున్నాయి. అలాంటి కలర్ చార్ట్ అయితే తీసుకొచ్చేసాం స్పెషల్లీ Kachhi Textiles subscribers కోసం. అండ్ ఏదైనా సరే సెట్ వైజ్ పర్చేజ్ చేయాలి. అండ్ ఎవరైతే రీసెలర్స్, ఎవరైతే న్యూ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారంటే వాళ్ళకైతే చాలా offer prices and beautiful saris. And మీ దగ్గర కూడా ఫటాఫట్ రీసేల్ అవుతాయి అన్నమాట. అలాంటి శారీస్, అలాంటి కలెక్షన్స్ ఓన్లీ Kachhi Textiles subscribers కోసమే. అండ్ కలర్ చార్ట్ చాలా బాగుంది అని చూడొచ్చు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ
550 ఇది అది.
అండ్ చూడొచ్చు, ఇది కూడా మనకు ఓన్లీ 550, 550 రూపాయలకి బ్యూటిఫుల్ శారీస్ అయితే దొరుకుతాయి. తొందర తొందరగా ఐటమ్ స్క్రీన్ షాట్ దీన్ని ఆర్డర్ చేయండి. అండ్ ఇప్పుడు మన కస్టమర్స్ చాలా మంది డిమాండ్ చేస్తున్నారు బెనారస్లో ఫ్యాన్సీ ఐటమ్ తీసుకురమ్మని. అండ్ ఇందులో చూడండి, ఫస్ట్ డిజైన్ అయితే చూపించేస్తున్నాం. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఫస్ట్ డిజైన్ చూడండి, శారీ డిజైన్ చూడండి. బెనారస్లో మనకి ఫ్యాన్సీ అనమాట టోటల్ మనకి. అండ్ శారీ చూడండి. అండ్ కొంగు చూడండి, కొంగు మొత్తం మనకి రిచ్ లుక్ అనమాట, రిచ్ కొంగు టోటల్. అండ్ టోటల్ మనకి బెనారస్ వీవింగ్ అనమాట. ఇది వచ్చేసి ప్రింట్ కాదు మనకి, టోటల్ చూడొచ్చు, టోటల్ బెనారస్ వీవింగ్ అనమాట. అండ్ చూడు, బ్లౌజ్ అయితే మనకి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్. అండ్ మన వర్క్ కావాలంటే వర్క్ కూడా చేయించుకోవచ్చు. అండ్ ఇది కూడా చూడండి. అండ్ టోటల్ అండ్ లోపల వచ్చేసి మనకి బుట్టీస్ పెద్దవి. అండ్ టోటల్ ట్రెండింగ్ అనమాట ఫ్యాన్సీ ఐటమ్స్ బెనారస్లో. అండ్ కలర్ చార్ట్ కూడా చూడండి, చాలా బ్యూటిఫుల్ అయితే ఉన్నాయి కలర్స్ కూడా. అండ్ ప్రతిదీ సెట్ వైజ్ పర్చేజ్ చేయాలి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ అండ్ చూడొచ్చు, కేవలం 810, 810 రూపాయలకి బెనారస్లో ఫ్యాన్సీ ఐటమ్స్, హెవీ ఐటమ్స్ కూడా ఆఫర్ ప్రైస్లో దొరుకుతున్నాయి.
810.
తొందరగా స్క్రీన్ షాట్ తీయండి. అండ్ లిమిటెడ్ స్టాక్ ఉంటాయి. ఇది కూడా చూడండి, బెనారస్లోనే ఇంకొక డిజైన్, ఇంకొకటి ట్రెండింగ్ డిజైన్ అయితే తీసుకొచ్చేసాం. లో బడ్జెట్లో, చాలా తక్కువ బడ్జెట్లో అయితే తీసుకొచ్చేసాం. అండ్ శారీ చూడండి, శారీ చూడండి. అండ్ బెటర్ మీరు షాప్ విజిట్ చేస్తే ఇలాంటి శారీస్ మనకి లైవ్లో చాలా బాగుంటాయి. అని చూడొచ్చు, టోటల్ మనకి కాంట్రాస్ట్ పళ్ళు అని చూడొచ్చు. కాంట్రాస్ట్ పళ్ళు వచ్చేసి చాలా బాగుంది బార్డర్ కూడా. అండ్ మనకి బ్లౌజ్ కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్ వచ్చేసి మొత్తం మనకి జెరీ బార్డర్ వచ్చేసి చాలా బాగుంది అనమాట బెనారసీ ఫ్యాన్సీలో. And all over sari look చూడొచ్చు. ఇప్పుడు పెద్ద ప్రింట్స్ వచ్చేసి చూడండి, చాలా బాగున్నాయి. ఇప్పుడు బెనారస్ ఫ్యాన్సీలో ఇలాంటి పెద్ద పెద్ద ప్రింట్స్ వచ్చేసి ఇవి కూడా తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చి. అండ్ కలర్స్ చూడండి, colours total different look, total uncommon colour chart అనమాట. రెగ్యులర్ కలర్ చార్ట్ అయితే కాదు ఇది. అండ్ చూడండి, అండ్ ఇది కూడా మనకి సెట్ వైజ్ పర్చేజ్ చేయాలి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ అండ్ చూడొచ్చు, కేవలం 925, ₹925కి చూడండి, ఫ్యాన్సీ బెనారసీ శారీస్ అయితే దొరుకుతున్నాయి.
925.
తక్కువ బడ్జెట్లో చెప్తున్నాం కదా, తొందర తొందరగా ఈ ఐటమ్ స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి. ఇది కూడా చూడండి, కొత్త డిజైన్ అయితే తీసుకొచ్చేసాం. Semi raw mango, semi raw mango పైన మనకి బార్డర్ కూడా చూడండి, మనకి స్కైలాబ్ బార్డర్ అన్నమాట. బార్డర్ కూడా చాలా బాగుంది కాంట్రాస్ట్లో వచ్చేసి. అండ్ చూడొచ్చు. అండ్ ఇది వచ్చేసి కొంగు. కొంగులో కూడా చూడండి, మనకి కాంట్రాస్ట్లో చాలా బ్యూటిఫుల్ అవుతుంది. శారీ డిజైన్ చూడొచ్చు మీరు. అండ్ కొంగు డిజైన్ కూడా చూడండి, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి మనకి హ్యాండ్స్కి చూడొచ్చు, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. బార్డర్ చూడండి, బార్డర్ మనకి స్కైలాబ్ బార్డర్ కంటిన్యూ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ చూడండి, సెమీ రా మ్యాంగోలో చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంది. అండ్ బార్డర్ కూడా చాలా బాగుంది. అండ్ కలర్స్ కూడా చూడండి, కలర్స్ అయితే మాత్రం ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ చూడొచ్చు. టోటల్ మనకి చూడొచ్చు, కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. అండ్ ఈ ఐటెం కూడా తొందర తొందరగా స్క్రీన్ షాట్ తీయండి. అండ్ ఇప్పుడు స్కైలాబ్ బార్డర్ డిజైన్స్ కూడా చాలా అంటే చాలా డిమాండ్ చేస్తున్నారు మన కస్టమర్స్. అందులో ఇది వచ్చేసి న్యూ డిజైన్ అయితే చూపించేస్తున్నాం. అండ్ చూడొచ్చు, కలర్ చార్ట్ చాలా బాగుంది. అండ్ తొందర తొందరగా ఈ ఐటమ్ కూడా స్క్రీన్ షాట్ తీయండి, సెట్ వైజ్ పర్చేజ్ చేయాలి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ అండ్ చూడొచ్చు, ఇది కూడా మనకు ఓన్లీ 995, ₹995కి చూడండి, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే దొరుకుతుంది.
995.
అండ్ సెట్ వైజ్ పర్చేజ్ చేయాలి. ఇది కూడా చూడండి, Kachhi Textiles వ్యూవర్స్ కోసం ఒక న్యూ క్రియేషన్, బంచెస్ వీవింగ్లో చాలా బ్యూటిఫుల్ శారీ ఉంది. అండ్ కింద కూడా బార్డర్ చూడండి, బార్డర్ మనకి 1 ఇంచ్ బార్డర్లో చాలా బ్యూటిఫుల్. అండ్ కొంగు పోర్షన్ చూడండి, కొంగు కూడా మనకి బంచెస్ వీవింగ్లో చూడొచ్చు. మొత్తం మనకి బిగ్ పికాక్. అండ్ చూడొచ్చు, నెమలి డిజైన్లో చాలా బ్యూటిఫుల్. పళ్ళు చూడండి, ఫ్యాన్సీ పళ్ళు అన్నమాట. అండ్ చూడొచ్చు, టోటల్ మనకి మీనా వీవింగ్లో చాలా బ్యూటిఫుల్. అండ్ ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ చూడండి, శారీస్ కూడా మనకి బంచెస్ వీవింగ్లో వచ్చేసి టోటల్. అండ్ ఇది వచ్చేసి మనకి జరీ బుట్ట టోటల్. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, ఇది సారీ, ఇది బ్లౌజ్ వచ్చేసి. అండ్ బుటీస్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. అండ్ కలర్స్ చూడండి, కలర్స్ కూడా మనకి టోటల్ డార్క్ చార్ట్లో చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండ్ చూడొచ్చు. అండ్ ఇది కూడా మనకి చాలా ట్రెండ్ నడుస్తుంది. ఇది కూడా మనకి చాలా తక్కువ ప్రైస్, మన Kachhi Textiles వ్యూవర్స్ కోసం చాలా ఆఫర్ ప్రైస్ తీసుకొచ్చాం. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ అండ్ వచ్చి కేవలం 1260, ₹1260కే చాలా బ్యూటిఫుల్ శారీస్ అండి.
1260.
ఇది కూడా నచ్చిందంటే స్క్రీన్ షాట్ దీన్ని ఆర్డర్ చేయండి. ఇది కూడా ఇంకొక సూపర్ హిట్ ఐటమ్ అనమాట. బెనారస్లో జార్జెట్ ఐటమ్, బెనారస్ జార్జెట్ ఐటెంలో చాలా బాగుంది. అండ్ శారీలో చూడండి, టోటల్ మనకి మీనాకారి, టోటల్ మనకి మీనాకారి వీవింగ్లో. అండ్ ఇది వచ్చేసి కొంగు, కొంగులో కూడా చూడండి చాలా బాగుంది, ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. అండ్ బ్లౌజ్లో కూడా మనకి బుట్టీస్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ చూడండి, బెనారస్ జార్జెట్లో మనకి. అండ్ చూడొచ్చు, మొత్తం మనకి వచ్చేసి ప్యారెట్ అనమాట, చిలకల డిజైన్లో. అండ్ జాల చూడండి, టోటల్ మనకి మీనా ఫ్లవర్స్, చాలా బ్యూటిఫుల్ శారీస్. అండ్ బార్డర్ కూడా చాలా బాగుంది. అండ్ ఇందులో కలర్స్ చూడండి, కలర్స్ చూడండి, మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుంటారు, అలాంటి కలర్ చార్ట్ ఉంది. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అనమాట. ట్రెండింగ్ ఐటమ్స్ ఆఫర్ ప్రైస్లో తీసుకురావడం మన Kachhi Textiles సబ్స్క్రైబర్స్కి స్పెషల్గా ఉంటుంది ప్రతిసారి. అండ్ చూడొచ్చు, కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. అండ్ ప్రతిదీ సెట్ వైజ్ పర్చేస్ చేయాలి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ మనకు అండ్ చూడొచ్చు, కేవలం 1175, ₹1175కే మనకి హెవీ హెవీ ఐటమ్స్ ఆఫర్ ప్రైస్లో దొరుకుతున్నాయి. అండ్ ఈ రోజు వీడియోలో మొత్తం మనకి జామ్దాని ప్రింట్ ఐటమ్స్ కావచ్చు. అండ్ చూడొచ్చు, ఇలాంటి చూడండి, మొత్తం మనకి ఇలాంటి మీనాకారి ఫ్లవర్ ఐటమ్స్లలో చాలా డిజైన్స్ ఉంటాయి. అండ్ వీడియోలో కొన్ని సెలెక్టివ్ డిజైన్స్ మాత్రమే చూపిస్తాం. ప్రతిరోజు మన దగ్గర కొత్త కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి స్క్రీన్ పై నెంబర్స్ కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ ఇక్కడ నుంచి ఇప్పుడు మనకి ఫిబ్రవరి స్టార్ట్ అయిపోయింది, డిసెంబర్ 2 దాకా పెళ్లి సీజన్ వస్తుంది కాబట్టి ఇలాంటి ట్రెండింగ్ ఐటమ్స్ వస్తూనే ఉంటాయి. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఆప్షన్ ఆన్ చేసుకోండి.